నమస్కారం, ఏవీ న్యూస్కి స్వాగతం. సిద్దిపేట జిల్లా జగదేవపూర్ మండలంలోని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఇంటింట ప్రచారంలో భాగంగా మండలంలోని పలు గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీ మెదక్ ఎంపీ అభ్యర్థి నీలం మధు గెలుపు కోసం జగదేవపూర్లో గ్రామ శాఖ అధ్యక్షుడు కొత్త నరసింహారెడ్డి, జా తాజా మాజీ సర్పంచ్ కొత్త శ్రీనివాసరెడ్డి, సీనియర్ నాయకులు గాల్రెడ్డి, కొత్త శ్రీనివాసరెడ్డి, పావస అజీజ్, అమర్ రాము, దండే వెంకటేష్, బైండ్ల చిరంజీవి, కోరమైన బాలకృష్ణ, అలాగే తిగులూరు లో ఎంపీటీసీ మంజుల మహేందర్ రెడ్డి, తాజా మాజీ సర్పంచ్ భానుప్రకాశ్రావు కార్యకర్తలతో ఇంటింట ప్రచారం చేశారు. ఆలిరాజుపేట గ్రామంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఎం జనార్దన్ రెడ్డి, తాజా మాజీ సర్పంచ్ ఎం చంద్రశేఖర్ రెడ్డి బ్రహ్మచారి కార్యకర్తలతో ఇంటింటా ప్రచారం చేశారు. పేర్లపల్లి గ్రామంలో జగదేవపూర్ ఎంపీపీ బాలేశం గౌడ్, కాంగ్రెస్ పార్టీ మండల శాఖ అధ్యక్షుడు రవీందర్ రెడ్డి, ఎంపీటీసీ మహేందర్ రెడ్డి, సుదర్శన్ రెడ్డి, శ్రీనివాస్ మల్లారెడ్డితో కలిసి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఇంటింటా ప్రచారం చేశారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.